హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇవిగోండి, మనం ఇప్పుడు పెసరట్టు వేసుకుంటాం కోసం పెసలు నానబెడుతున్నాను. ఒక గ్లాసు పెసలు శుభ్రంగా కడిగి ఆ వాటర్ వంపేసి ఒక గ్లాసు పెసలకి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి నానబెట్టుకోవటానికి. ఎందుకంటే ఆ వాటర్ మళ్ళీ మనము యూజ్ చేసుకుంటాం. అందుకని రెండు గ్లాసులు వాటర్ పోసుకుంటే అవి మనకి కరెక్ట్గా పేస్ట్లోకి సరిపోతాయి మనం మిక్సీ పట్టినప్పుడు. ఒక స్పూను మెంతులు వేసాను. మెంతులు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. రెండు పెద్ద స్పూన్లు మినువులు నానబెట్టాను. ఈ మినపప్పు కూడా వేసుకోవాలి పెసర దోశల్లోని. ఇవి కూడా ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి ఆ వాటర్ వంపేసి ఇవి నానబెట్టి పక్కన పెట్టుకుందాం. అలాగే రెండు పెద్ద స్పూన్లు మనం బియ్యం నానబెట్టుకోవాలి. రెండు పెద్ద స్పూన్లు ఈ పెసలు శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసి ఇదిగోండి ఇలా చిల్లులు మూత పెట్టుకోవాలి. చిల్లులు మూత పెట్టుకుంటే మార్నింగ్ కల్లా ఇదిగోండి చూసారా ఎంత చక్కగా మొలకలు వచ్చినాయో, ఇలా మొలకలు వస్తాయి. ఇవి మనం మిక్సీ పట్టుకుందాం. రెండు స్పూన్లు బియ్యం కూడా నానబెట్టాను. మనం మనం ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. మెత్తగా మిక్సీ పట్టాలి, చాలా మెత్తగా పట్టాలి. పెసర దోశలు చక్కగా స్మూత్గా రావాలంటే ఇవిగోండి చెప్పాను చూసారా మీకు వాటరు, ఆ గ్లాస్ వాటర్ వస్తుంది అనమాట. ఆ గ్లాస్ వాటరు మనం యూజ్ అయిపోతాయి. ఆ వాటర్ పోసి మిక్సీ పట్టి తీసుకొచ్చాను. ఇవి పావు స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. పావు స్పూన్ సాల్ట్ వేసుకుని మంచిగా కలిసేలాగా కలుపుకుందాం. అదిగోండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పెసర దోశల కోసం అల్లం, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవి మనం పెసరట్టు పైన వేసుకుంటాం కదా, అందుకని అవన్నీ ఇప్పుడు రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇవిగోండి వేసుకుందాం దోశ పెసరట్టు. ఈ పెసరట్టు మనం ఇదిగోండి చూడండి చక్కగా ఎంత స్మూత్గా వస్తుందో చూసారా. అంత స్మూత్గా రావాలంటే మనం మిక్సీ పట్టేటప్పుడు చాలా మెత్తగా పట్టుకోవాలి పెసరపిండి. అవిగోండి ఇప్పుడు మనం ఆయిల్ పోసుకుందాం. అలాగే మనం పెసరట్లో నెయ్యి కూడా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. టేస్ట్ కోసం నేను ఎప్పుడు నెయ్యి ఇంట్లో ఉంటుంది కాబట్టి ఆవు నెయ్యి, అదిగోండి చూడండి ఆవు నెయ్యి ఎల్లో కలర్లో చక్కగా ఉంది. ఇప్పుడు ఒక పావు స్పూను నెయ్యి వేసుకుందాం. అదిగో చూడండి పావు స్పూన్ సరిపోతుంది, ఎందుకంటే మనం ఆయిల్ కూడా వేసాం కదా, అందుకని ఈ నెయ్యి అయితే సరిపోతుంది. ఒక పావు స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవి తరిగి పెట్టుకున్నాం కదా, సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు చూసారు ఎంత సన్నగా ఉన్నాయో, అలాగైతే టేస్ట్గా ఉంటుంది. పెద్ద పెద్దగా దొడ్డు దొడ్డుగా ఉంటే పంట కింద మనకి అదోలా ఉంటుంది. ఇలా టేస్ట్గా ఉండాలంటే పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, మనం ఇప్పుడు జీలకర్ర అన్నీ వేసాను. ఇవి ఒక అదిగోండి చూడండి ఎలా కాలిందో, చక్కగా అలా కాల్చుకుంటే చాలా మనం మెంతులు కూడా వేసాం కాబట్టి చాలా టేస్ట్గా కరకరలాడుతూ ఉంటుంది పెసర దోశ. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇంకొకటి వేసుకుందాం. అవి కొంచెం చూడండి, ఈసారి ఇంకా పలసగా వేసాను. ఇందాక కొంచెం దొడ్డుగా వచ్చింది, ఇప్పుడు ఇంకా పలసగా వేసాను. ఇప్పుడు మనం దీనికి కూడా ఆయిల్ వేసాను. నెయ్యి అయితే మా వారు తినరు, అందుకని ఆయిల్ కొంచెం ఎక్కువ వేసాను చూసారా. ఇప్పుడు పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, జీలకర్ర అన్నీ వేసుకుని మనం మంచిగా కాలనిద్దాం. కాలితే ఇగో చూసారా ఒక సైడ్ నుంచి ఎలా వదిలేస్తుందో పెసర దోశ ఎలా వదిలేస్తుంది దానికి అదే చక్కగా కాలిందంటే. మనం కొంచెం హైలోనే పెట్టుకోవాలి గ్యాస్. ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు పెసర దోశ టేస్ట్ చేద్దాము. నాకు పల్లి చట్నీ ఆల్రెడీ ఉంది, అందుకని ఇప్పుడు చట్నీ చేయలేదు. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఇదిగోండి టేస్ట్ చేస్తున్నారు మా వారు. Thank you friends, ఒక లైక్ చేయండి.